Pawan కళ్యాణ్కు ఎంతో మంది అభిమానులున్నారు. కానీ bandla ganesh మాత్రం ఆయనకు భక్తుడు. కాగా నటుడిగా పదుల సంఖ్యలో సినిమాలు చేసిన bandla ganesh నిర్మాతగా మారి చేసిన మొదటి సినిమా ఆంజనేయులు. ఆ తర్వాత తీన్మార్, గబ్బర్ సింగ్, బాద్షా ఇద్దరు అమ్మాయిలతో చేశాడు. ఇక bandla ganesh రాజకీయాలను కూడా టచ్ చేశారు. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే bandla ganesh తన ట్వీట్స్తో అందరినీ ఆకట్టుకుంటూ ఉంటారు. తాజాగా మరోసారి bandla ganesh తన ట్వీట్తో వార్తల్లో నిలిచారు. నిర్మాత సింగనమల రమేష్కు బండ్ల కౌంటర్ ఇచ్చారు. తాజాగా సింగనమల రమేష్ ప్రెస్ మీట్ పెట్టి పులి ఖలేజాలతో నాకు 100 కోట్ల నష్టం వచ్చిందని అన్నారు. అలాగే ఏడాది చేయాల్సిన సినిమాలు మూడేళ్లయ్యాయని రమేష్ బాబు అన్నారు. దానికి బండ్ల కౌంటర్ ఇచ్చారు. సింగనమల రమేష్ గారు, మీరు సరిగ్గా ప్లాన్ చేసుకోలేకపోవటం మీ తప్పు. మీకోసం పవన్ కళ్యాణ్ గారు 3 సంవత్సరాల పాటు ఏ చిత్రం చేయకుండా కొన్ని వందల కాల్ షీట్లు వేస్ట్ చేసుకున్నారు. ప్రత్యక్ష సాక్షి నేను. దయచేసి ఈ విషయాన్ని రాద్ధాంతం చేసుకోకండి, ఇది కరెక్ట్ కాదు అని ట్విట్టర్లో రాసుకొచ్చారు. ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.